Hello guys, welcome to car Kosam cars గురించి మీకోసం. ఈ రోజు మీకు నేను ఢిల్లీ ఆటో ఎక్స్పో షో నుంచి tata నుంచి ఒక కొత్త ప్రోడక్ట్ చూపించబోతున్నాను. అదేంటంటే tata curvv. చాలా రోజుల నుంచి మనకి టెస్ట్ మ్యూల్స్ కనబడుతున్నాయి, కానీ ఈసారి tata వాళ్ళు దీన్ని ఆల్మోస్ట్ ప్రొడక్షన్ రెడీ కార్ తీసుకొచ్చారు. దీని వాక్ అరౌండ్ ఈ రోజు మీకు నేను చేసి చూపించబోతున్నాను. Let's set go. Tata Curvv styling మీరు చూసినట్టయితే ఆల్మోస్ట్ ఇది మనకి నెక్సాన్ లాగే కనెక్టెడ్ డిఆర్ఎల్స్ చూడొచ్చు మీరు ఇక్కడ. And newly design bumper and damps చూడండి, air vent damps and the projector head lamps కూడా మనకి ఇది హ్యారియర్లో అండ్ సఫారీలో కూడా ఇదే మోడల్ ఇవ్వడం జరిగింది. సో టోటల్గా ఫ్రంట్ లుక్ చూడండి, అసలు చాలా మస్కులన్ డిజైన్ ఉంది. Mix of Nexon, Safari, Harrier లా అనిపించట్లే. అండ్ దీని డైమెన్షన్ విషయానికి వస్తే మనకి ఇందులో length four point three meters length ఇచ్చారు, width one point eight meters, height అలాగే వన్ పాయింట్ సిక్స్ వచ్చింది. వీల్ బేస్ మీకు ఇప్పుడు సైడ్ లుక్ చూపించబోతున్నాను. వన్ మినిట్. వీల్ బేస్ చూడండి చాలా ఎక్కువ ఉంది అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ కింద మీరు క్లాడింగ్ చూసినట్టయితే చూసారు, అది పియానో బ్లాక్ ఫినిష్ చాలా రిచ్ లుక్ వచ్చింది. అండ్ డోర్ హ్యాండిల్స్ కూడా అలాగా ఫ్లష్ మౌంట్ అయ్యి ఉన్నాయి. అండ్ ఇది మనం ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్లో ఫస్ట్ చూసాం, అండ్ ఇప్పుడు ఇది టాటాలో కూడా ఇంట్రడ్యూస్ అయ్యింది. And they are very neatly design అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ పియానో బ్లాక్ ఫినిష్లో ఓఆర్విఎమ్స్. అండ్ మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే దాని కింద ఒక కెమెరా ఉంది, లేన్ వాచ్ కెమెరా అన్నమాట. అంటే ఇందులో కూడా మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వస్తుంది. అండ్ టైర్ సైజ్ చూడండి ఎయిటీన్ ఇంచ్ ఉంది. అండ్ ఎలాయ్స్ కూడా వెరీ న్యూలీ డిజైన్ ఎలాయ్స్ అన్నమాట. ఇది ప్రొడక్షన్ రెడీ అని చెప్పి tata వారు ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు. అండ్ ఎస్, ఇది ఫస్ట్ మనకి డీజిల్లో వస్తుందంట, అండ్ సారీ ఈవీలో వస్తుంది, అండ్ యాజ్ వెల్ యాజ్ డీజిల్లో కూడా అవైలబుల్ ఉందని ఈ రోజు అనౌన్స్ చేశారు. అండ్ రేర్ ప్రొఫైల్ చూడండి, the main attraction ఈ కార్కి ఇదే. ఇది కూపే లైక్ ఫినిష్ అనమాట. ఇది ఏ సెగ్మెంట్లో వస్తుందంటే మనకి ఇది క్రెటా, ఇప్పుడు సెల్టోస్, హోండా ఎలివేట్ ఆ సెగ్మెంట్లోకి అడుగు పెట్టబోతుంది. ఎందుకంటే ఇది almost four point three meter length ఉంది కాబట్టి. సో రేర్ డిజైన్ చూద్దాం ఇప్పుడు. There you go, amazing design కదా. కనెక్టెడ్ ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ వచ్చాయి అండ్ పియానో బ్లాక్ ఫినిష్తో చూడొచ్చు. కెమెరా అండ్ కర్వ్ సెంటర్లో బ్యాజింగ్ ఇవ్వడం జరిగింది. ఈ సెంటర్ బ్యాజింగ్ మీకు అన్ని tata ప్రొడక్ట్స్లో మీరు చూడొచ్చు. అండ్ బంపర్ చూడండి, ఇది కూడా పియానో బ్లాక్ ఫినిష్లో ఉంది. ఇది ఆల్మోస్ట్ ప్రొడక్షన్ రెడీ అంటున్నారు, అంటే నైంటీ పర్సెంట్ మోస్ట్లీ కార్ ఇలాగే ఉండబోతుంది. అండ్ రూఫ్లో ఒక sporty you know spoiler integrate అయిపోయింది గ్లాస్లో రూఫ్కి. అండ్ మీరు దీనిలో పైన పానరామిక్ సన్ రూఫ్ కూడా చూడొచ్చు. యాక్చువల్గా let me try to show you.
There you go, panoramic sun roof black ఫినిష్తో వచ్చింది. Isn't it awesome కదా? సో ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది tata curve నాకు చెప్పండి. ఇది ice vehicle by the way, అందుకోసమనే మీరు అక్కడ you know fuel lid కూడా చూడొచ్చు. ఇంటీరియర్స్ జూమ్ చేసి చూపిస్తా if possible మీకు. లోపలికి ఎంట్రీ లేదు మనకి. సో I think ఇది ten point two five inch మనకి tata సఫారీ ఏదైతే వస్తుందో ట్వెల్వ్ ఇంచ్ అనుకుంటున్నాను, టెన్ పాయింట్ టూ ఫైవ్ కాదు. And same type of you know handle ఉండండి, అదర్ యాంగిల్లో ట్రై చేస్తాను చూపించడానికి మీకు. జనాలందరూ దీని చుట్టూనే ఉన్నారు యాక్చువల్గా. I think it is very very attractive. కనబడుతుందా మీకు handle? Yeah, it's same like Harrier and Safari type of handle. So ఓవరాల్గా లుక్ ఎలా అనిపించింది మీకు? Isn't it awesome? The ఫ్రంట్లో ఒకసారి చూపిస్తాను మీకు. There you go, Tata Curvv coming soon this year only. ఈ ఇయర్ వస్తుంది tata curve.